అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే అటుకుల మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా రుచిగా ఉండిద్ది. మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, అదే రుచిగా ఉండిద్ది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పోసి ఇవ్వటానికి కానీ, లేదా స్కూల్ నుంచి ఇంటికి రాగానే తినటానికి కానీ, మనం ఏదైనా జర్నీలు చేసేటప్పుడు ట్రైన్లో అలా టైం పాస్గా కానీ చాలా బాగుండిద్ది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే దీనికోసం అరకిలో కొంచెం లావటుకులు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ ఒకసారి కొంచెం జాలి గిన్నెలో వేసేసుకొని కొద్దిగా జల్లిచ్చినట్టుగా అనుకోవాలి. ఏమైనా సన్నగా దువ్వ లాంటిది, చిన్న చిన్న ముక్కలు అలాంటివి ఏమన్నా ఉన్నా పోతాయి. ఇలా జల్లిచ్చి అన్నీ గిన్నెలో తీసేసుకోవాలి. ఈ పొట్టు లాంటిది ఏదన్నా ఉంటే మనం ఆయిల్లో వేసినప్పుడు నల్లగా అలాగ అయిపోయింది, దువ్వ దువ్వగా. అందుకని ఒకసారి అలా జల్లిచ్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా జాలి గిన్నెలో కొంచెం అటుకులు వేసుకోవాలి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. అటుకులు మాత్రం వెంటనే పైకి వచ్చేస్తాయి, అప్పుడు తీసేసుకోవటమేను. ఇలాగే కొంచెం కొంచెం అటుకులు వేసుకుంటూ వేయించుకుంటూ తీసేసుకోవాలి. వేసి వేయగానే అలా పైకి వచ్చేస్తాయి నిమిషాల్లోనే. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంటే మాత్రం అటుకులు గట్టి గట్టిగా ఉంటాయి. అందుకని ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు అలా కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ వేయించి తీసి ఒక ప్లేట్లో పోసేసుకోండి. ఇప్పుడైతే అదే ఆయిల్లో ఒక జాలి గిన్నెలా పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు వేసి అవి కూడా వేయించి తీసి అటుకుల్లో పోసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేయిస్తున్నాను. నేనైతే పుట్నాల పప్పు గుళ్ళు వాడుతున్నాను. గుళ్ళు అయితే రుచి బాగుండిద్ది. ఇవి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. అలా 2 నిమిషాలు వేగితే సరిపోయిద్ది. ఇవి కూడా తీసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేయించుకోవాలి. ఇవి ఇన్నే వేయాలని లేదండి, మనం తినేదాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు, ఇంకొద్దిగా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఇవి కూడా వేయించుకొని అన్నీ ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు, ఇవైతే నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అందరూ ఇష్టంగా తినరు, కానీ కొంతమందికి అయితే బాగా నచ్చుతాయి. ఇవి కూడా వేయించి ఇందులో కలిపేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక కప్పు వేసేసుకొని అది కూడా వేయించుకొని ఇవన్నీ ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేడి మీద ఉన్నప్పుడే అంతా కలిపేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, మీరైతే చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా మంచి ఫ్లేవర్గా ఉండిద్ది ఈ అటుకుల మిక్చర్కి, కంపల్సరిగా వేసుకోండి. ఇవన్నీ వేసి ఇవి గోరువెచ్చగానే ఉంటాయండి, చేత్తో కలిపేసుకోండి.
ఇలా బాగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్న కారపూస వేస్తాం కదా, అది తయారు చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలచగా కాదు. ఇలా కలిపి ఇప్పుడు ఇదైతే మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి. బాగా సన్నగా ఉండేది ప్లేట్ పెట్టేసుకొని ఇదంతా కారపూసలా ఒత్తేసుకోవాలి. ఇందాక అటుకులు వేయించాం కదా, అదే ఆయిల్లో మనకి కావలసినంత వేసేసుకోవాలి. నేనైతే రెండు రెండు సార్లుగా వేసాను. ఇలా వేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఆ నల్లగా ఉన్నది ఇందాక పల్లీలు వేయించాం కదా, ఆ పొట్టు రాలిందండి, అదేం కాదు, తీసేసుకోవచ్చు. ఇలాగే ఇంకోటి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మనకు కావాల్సినన్ని 2 కానీ 3 కానీ చూసుకొని వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఇది కూడా తీసేసి ఈ అటుకుల మిక్చర్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా నలిపేసుకొని అంతా కలిపేసుకోవటమేనండి. రుచి అయితే చాలా బాగుంటాయి. ఇవైతే నేను మా వారు వాళ్ళు ఇది కుంభమేళాకని వెళ్తుంటే ట్రైన్లో టైంపాస్గా ఏమన్నా స్నాక్స్ చేసి పెట్టంటే చేశాను. మా వారికి అటుకుల మిక్చర్ అంటే బాగా ఇష్టం, ఇదే అడిగాడు చేయమని, చేశాను. రుచి అయితే చాలా బాగా వచ్చింది. తిన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా నచ్చిందని అని చెప్పారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.